హాయ్ అండి. మా పిల్లలు ఏదైతే ఎంజాయ్మెంట్ చేశారన్నది చూపిస్తున్నాం కదా, ఇదేనండి లాస్ట్ video ఫైనల్గా అయితే. ఇది రోలర్ కోస్టర్ అంటారంట, ఇందులో కూడా ఎక్కించానండి. అయితే ప్రగతి మీకు ఫస్ట్ video లో చూపించాను కదా, అందులో కానీ ఇందులో మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసిందండి. అమ్మ చాలా బాగుంది అని చాలా చెప్పింది. నేను మళ్ళీ ఎక్కుతానమ్మ అని కూడా అడిగింది అనమాట. సాయి అయితే ఏదైనా ఎక్కుతాడండి, కానీ ప్రగతికి కొంచెం భయం ఎక్కువ అన్నమాట. ఏదన్నా ఎక్కేటప్పుడు చూసుకొని చూసుకొని ఎక్కుతుంది. సాయి అట్లా కాదండి, సాయి ఏదైనా ఎక్కుతాడు, ఎంజాయ్ చేస్తాడనమాట. ప్రగతికి అయితే ఫైనల్గా ఈ గేమ్ అయితే నచ్చిందండి, బాగా ఎంజాయ్ చేసింది అనమాట. అంగోండి చూడండి, ఇద్దరు చాలా బాగుందండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అక్కడ ఉన్న పిల్లలు అయితే. ఇందులో ఈ గేమ్లో మాత్రం చూడ్డానికి కూడా చాలా మంచిగా అనిపించింది అనమాట. నైట్ నైట్ కాదండి, మొత్తం ఆ ప్లేస్ అంతా లైట్సింగ్ లైటింగేనండి. ఇది వచ్చేసి క్రికెట్ అనమాట. క్రికెట్ నేర్పి పిల్లలకి అండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆడతారు. ఇది వచ్చేసి స్విమ్మింగ్ పూల్ అయితే కాదండి, అక్కడ బోర్డ్స్ ఉన్నాయి చూసారా, అందులో కూర్చోబెట్టి ఇందులో వదులుతారంటండి పిల్లల్ని. ఇది ఏదైనా ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ ఉందండి గేమ్, ఏ గేమ్ అయినా సరే హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇది కూడా చింగండి, ఇది ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు. అలాగే అది కంప్లీట్ చేసుకున్న తర్వాత నడుచుకుంటూ అయితే వచ్చేస్తున్నామండి. ట్యాంక్ బండ్ దగ్గరే కదా, నడుచుకుంటూ వెళ్దామని చెప్పి నడుచుకుంటూ అయితే ట్యాంక్ బండ్ దాకా వచ్చేసామండి. ఇంకోండి నైట్ అయితే లైటింగ్స్, ఆ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడైతే చాలా ఐటమ్స్ ఉన్నాయనే చెప్పాలి. మొత్తం ఈ రూట్ అంతా తినే ఐటమ్స్, కమ్మలుగా అన్నీ ఉన్నాయండి. ఇవి చూసారా, మెహందీ మనకి ఇట్లా చేతికి అచ్చుల కింద పెట్టుకుంటాం కదండి, అవి అనమాట. ఇంకోండి కమ్మలు, ఇంకోండి నైట్ వ్యూ చూడండి ఎంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ కూడా పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉన్నాయి, తినడానికి ఉన్నాయి, తినే ఐటమ్స్ ఒకట ఒక సైడ్ ఉన్నాయండి, పిల్లలు ఆడుకునే బొమ్మలన్నీ ఒక సైడ్ పెట్టారనమాట. ఈ నైట్ లైటింగ్స్కి అయితే కల్ జిల్ జిల్ అన్నాయండి. నాకైతే నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అంటే నేను నైట్ చాలా తక్కువ వెళ్ళానండి ట్యాంక్ బండ్కి, ఈ అందుకనే నాకు అంత తెలియలేదు. కానీ ఇప్పుడైతే చాలా బాగా నచ్చిందండి. ఇదేనండి ఫైనల్. ఇంకోండి చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు చెప్పాలంటే. దీని తర్వాత ఇక స్కూల్స్ అనేది ఓపెన్ అయిపోయినాయిలేండి, వాళ్ళ స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.